ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ముఖ్యంగా రాహుగ్రహం. రాహువు సర్ప గ్రహంగా చెప్తూ ఉంటారు రాహుకేతువులు ఇద్దరిని కూడా. అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో రాహువు ప్రతి లగ్నానికి, అదేవిధంగా లగ్నం తెలియని వారి రాశి వారికి ఎక్కడెక్కడ ఉంటాయి, ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అందులోని మంచి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి మనం తెలుసుకుందాం. మీన లగ్నము, Meena Rasi. మీనం వారికి లగ్నంలో కనుక రాహు ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ ఇది కొంచెం విదేశీ యోగాన్ని ఇస్తుంది. సర్వసాధారణంగానే మీన రాహు వారికి విదేశీ యోగము సాఫ్ట్వేర్ రిలేటెడ్ మూలంగా ముందుకు వెళ్ళడం ఇస్తుంది. కాకపోతే ఏదో తెలియని, అంటే మీన లగ్నం అంటేనే కొంచెం ఆధ్యాత్మికతని, లైఫ్ అంటే ఏంటో వెతుక్కునేటువంటి స్థితి. దాని నుంచి వీళ్ళకి తెలియకుండానే నేను ఒక దానిలో ఉందాం అనుకుంటే నేను ఎక్కువగా లౌకికమైన వాటిల్లోకి లాగబడుతున్నా అనేటువంటి దీంట్లో ఉంటూ ఉంటారు. అదేవిధంగా కుటుంబ స్థానంలో కనుక రాహు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడులో కనుక రాహు ఉన్నట్లయితే ముఖ్యంగా ఇక్కడ కమ్యూనికేషన్స్ లేనట్లయితే కొన్ని కొన్ని మీడియేటింగ్ ద్వారా ధనం రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా నాలుగులో రాహు ఉంటే ఇంకా బాగా, అంటే భూములు, మార్కెటింగ్ రిలేటెడ్ మూలంగా, లేనట్లయితే మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి వాటి మూలంగా సంపాదన కానివ్వండి, లేనట్లయితే భూమి మూలంగా వచ్చేటువంటి లాభాలు కానీ ఎక్కువగా ఇస్తాడు. పంచమ రాహు మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్స్ వల్ల మోసపోవడం జరుగుతూ ఉంటుంది. మరియు సంతానం సంబంధించిన విషయంలో కూడా కొద్దిగా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఆరో స్థానం రాహు మాత్రం ముఖ్యంగా మీకు పూర్వజన్మ కర్మస్థానం అవుతుంది ఆరో స్థానం అనేటువంటిది. కాబట్టి తండ్రి విదేశాలకు వెళ్ళడము, లేదా తండ్రి సపోర్ట్తో మీరు విదేశాలకు వెళ్ళడము, కొంచెం తండ్రికి మీకు ఉండేటువంటి కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ పెరగడం అనేది ఇస్తూ ఉంటుంది అక్కడ ఉండేటువంటి రాహు. సప్తమ స్థాన రాహు మాత్రం మీకు పర్టికులర్గా సప్తమం అనేటువంటిది వివాహము, పార్ట్నర్షిప్స్ కాబట్టి అటువంటి ఆ విషయాల్లో బాగుంటుందని చెప్పుకోవచ్చు. అష్టమ రాహు మీకు పర్టికులర్గా మీకు ఉండేటువంటి పూర్వీకుల ఆస్తి ఏదైతే ఉందో ఒక మంచి లగ్జరీగా ఉండేటువంటి ఆస్తి, ఫైనాన్స్ వచ్చేటువంటి ఆస్తి. అంటే కొంతమంది చూడండి, పొలం ఉంటుంది, భూమి ఉంటుంది, కానీ దాని మీద పెద్దగా రాదు. కానీ కొంతమంది కమర్షియల్ కాంప్లెక్స్ ఉంటాయి, దాని ద్వారా తాతగారిది ఏదో, అంటే తాతగారి ఆస్తి ఏదైతే ఉంటుందో ఇక్కడ శుక్రుడు కనుక బాగున్నట్లయితే దాని ద్వారా సంపాదన వస్తూ ఉంటుంది. భాగ్యరాహు మాత్రం కాస్త ఉన్నత విద్యా సమయంలో కొన్ని అబ్స్ట్రకల్స్ ఎదుర్కోవడము, మరియు అదేవిధంగా భాగ్యంలో రాహు ఉన్నప్పుడు ముఖ్యంగా దీని ఇది కొంచెం పితృదోష సర్పదోషాలు రెండు ఒకటేసారి ఏర్పడినట్టు అవుతుంది. కాబట్టి కాస్త ఈ ఈ జాతకులు కొంచెం ఒక ఏజ్ వచ్చిన తర్వాత సర్పశాంతి చేయించుకోవడం కానీ లేనట్లయితే నాగప్రతిష్ఠ చేయించుకోవడం కానీ మంచిది. దశమ స్థానంలో రాహు ఉన్నప్పుడు మీనలగ్నానికి విదేశాలకు వెళ్ళి చదువుకోవడము, దాంతోపాటు అక్కడే మీరు ఉద్యోగం సంపాదించుకోవడం కూడా జరుగుతుంది. లాభరాహు మాత్రం కాస్త ప్రమోషన్స్ వచ్చే విషయంలో కొంచెం ఆగుతూ ఉంటాయి, బట్ స్లోగా వస్తాయి. అండ్ వ్యాపారాలు కూడా ఆన్లైన్లో యోగిస్తుంది. మీకు చూసుకున్నట్లయితే పన్నెండవ స్థానంలో రాహు కూడా విదేశీ యోగాన్ని ఇస్తాడు. ఇక మీరు చేయవలసిన దేవతారాధన రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. మరియు దీంతో పాటు రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దుర్గా మరియు గణపతి ఆరాధన చేయండి. అనే విధాలు బాగుంటుంది. ఇక్కడ రాహువు కేతువు ఛాయాగ్రహాలుగా చెప్పబడింది శాస్త్రంలో. అయితే ఈ ఛాయాగ్రహాలు ముఖ్యంగా జన్మజాతకంలో ఎక్కడైనా స్థితి పొందాయి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ లగ్నం నుంచి శుభత్వంగా ఉండేటువంటి ప్లేస్లో మిత్రక్షేత్రంలో ఉందా శత్రుక్షేత్రంలో ఉందా అనేది ఫస్ట్ చూసుకోండి. అంతేగాని రాహు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు, కేతు ఎక్కడుంటే అక్కడ పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు. ఇందులో మరొక విషయం ఏంటంటే చాలామందికి కాలసర్పదోషం అన్నది ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పదోషం అనేటువంటిది కాలానికి సంబంధించింది. అంటే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పడానికి మాత్రం దేశకాల సంబంధించిన వాటిని ఆ దేశానికి ఏ లగ్నం అవుతుంది ఏ రాశి అవుతుందో చూసుకొని ఈ దేశంలో ఇక్కడ సునామీలు వస్తాయనో లేకపోతే భూకంపాలు వస్తాయనో కరువు కాటకాలు ఉంటాయనో గొడవలు జరుగుతాయనో ఇట్లాంటివి చెప్పడానికి చెప్పారు. కానీ జన్మజాతకానికి కాలసర్పదోషం అప్లై చేయమని ఎక్కడా చెప్పలేదు. సర్పదోషాన్ని మాత్రం అప్లై చేయమని చెప్పారు. అది పర్టికులర్గా మీకు మేష, వృశ్చిక, అదేవిధంగా కర్కాటక, సింహ ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా సర్పదోషం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సర్పదోషం ఉంది, ఇప్పుడు మనం ఇప్పటివరకు కొన్ని లగ్నాల గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఈ లగ్నం వాళ్ళకైతే ఇది, ఈ ప్లేస్లో ఉంటే ఇది అని. కానీ లగ్నము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు. అప్పుడు ఏం చేయాలి అంటే సింపుల్గా మీకు సర్పదోషం ఉంది లేదు అనేటువంటిది సిమ్టమ్స్ ఏమిటి అంటే, ఒకటి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకు కోపం రావడం జరుగుతూ ఉంటుంది. సంథింగ్ నెగటివ్ ఎనర్జీ తొందరగా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది సర్పదోషం ఉన్నప్పుడు. అదేవిధంగా స్త్రీలకైతే మిస్క్యారేజెస్ అవ్వడము, విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడ్డము, లేనట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మట్టుకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఫెయిల్ అవుతూ ఉండడము. అదేవిధంగా సర్ప అదే సర్పదోషం కనుక కొన్ని అంటే మీకు మనకి ఇప్పుడు జాతక చక్రం లేదని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానం మీద పడితే కనుక ఒక్కొక్కసారి వారికి వివాహ జీవితంలోనే ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీనికి ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఎవరికైనా సరే జాతకం తెలిసినా తెలియకపోయినా సర్పదోషం ఉందంటే దాని నివారణ మార్గం ఒకటి కాళహస్తికి వెళ్ళడం, ఆ ఈశ్వరానుగ్రహం రాహుకేతువుల పూజతో పాటు ముఖ్యంగా అక్కడ ఈశ్వరానుగ్రహం కలగడం వల్ల కాళహస్తికి వెళ్ళిన వాళ్ళకి శుభం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది నవగ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. మీకు దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కిందన మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని, అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెంబు నీళ్ళల్లో పసుపు కుంకుమ గంధం వేసి కలిపి వాటి చుట్టూ ప్రదక్షిణాలు మూడు కావచ్చు, లేనట్లయితే పదకొండు కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, నలభై ఒకటి కావచ్చు ప్రదక్షిణాలు చేసి వాటి మీద ఆ సర్పముల మీద వేయడము. అదేవిధంగా సర్ప సూక్త పారాయణము వినడం కానీ చేయడం కానీ చేయాలి. మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన, కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క ఆరాధన చేయాలి. అయితే ఇక్కడ ఎవరికైనా పర్టికులర్గా ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి, ఏం చేయాలి అని అనుకుంటే కనుక సింపుల్గా ఏం లేదు, మీరు కనీసం ఆరు నెలలకు ఒక్కసారైనా సరే కాళహస్తికి వెళ్ళి వస్తూ ఉండండి. ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా దాని ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. మరొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు గోచారంలో సంచరించేటప్పుడు కూడా మీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి. అందులో ప్రధానంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, మూడో స్థానంలోకి వచ్చినప్పుడు అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు పర్టికులర్గా మీరు ఏదైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల్లో ఈ ఇట్లాగా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ పర్టికులర్ ఇయర్లో, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో గోచారంలో వచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి. అంటే కేతు కనుక అలా వచ్చినప్పుడు, ఒకవేళ రాహు కనుక వచ్చాడు ఫోర్త్ హౌస్లో, సెకండ్ హౌస్లో, అలాంటప్పుడు అక్కడ అది కొంచెం ఆ యొక్క విషయాల్లో ఆశను పెంచడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ని, గోచారంలో ఉండేటువంటి గ్రహాలని మిళితం చేసుకొని చూసుకోవాలి. ఇక ఈ యొక్క రెమెడీ చేసుకుంటూ గోశాలకు వెళ్ళి ఏదైనా చేయాలి అనుకుంటే గోవు గోవులకి బెల్లంతో కూడినటువంటి నాలుగు ఉండల్లా తయారు చేసి గోవుకు తినిపించండి మరియు గ్రాసము తినిపించండి. రాహుకేతువుల దోషం అనేటువంటి పూర్తిగా తగ్గుతుంది.